Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. సో చిన్నపిల్లలు అంటే చాలా చిన్నపిల్లలు ఒక్కసారిగా ఉలిక్కి పడి లేవడం, ఒక్కసారి తడుచుకొని ఏడవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అండ్ తర్వాత కూడా four years, three years, five years ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ప్రతిదానికి భ భయపడుతూ ఉంటారు, ఊరికే దడుచుకుంటూ ఉంటారు. అండ్ పెద్దవాళ్ళలో కూడా ఒక్కొక్కసారి టెన్షన్ టెన్షన్గా అనిపించడం, ఊరికూరికే భయపడుతూ ఉండడం, తెలియకుండానే భయపడుతూ ఉంటారు. చాలా మందిలో జరుగుతుంది ఈ మధ్య. ఎందుకు జరుగుతోంది అసలు? ఆక్యుపెంచర్లో మామూలుగా ఓన్లీ శరీరానికి మాత్రమే ప్రెషర్ పాయింట్స్ ఇది కాకుండా మన మెదడుకి, మనసుకి, మన ఆలోచన తత్వం మీద కూడా ఏదైనా ప్రభావం చూపించేంత వైద్యపరమైన చికిత్స మనకి ఏమైనా అందుబాటులో ఉందా? దీనికి ఏదైనా పరిష్కారం ఉందా తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు ఆక్యుపంక్చరిస్ట్ ఇంకా హీలర్ జనార్దనాచారి గారు. మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో సమ్వేర్ నేను ఎక్కడో చదివాను, ఆక్యుప్రెషర్ అనేది ఓన్లీ శరీరానికి మాత్రమే కాదు, ఆత్మకి, లైక్ మన సోల్కి కూడా కనెక్షన్ ఉంటుంది అని చెప్పి.
యా,
నిజంగా ఇట్లా ఈ భయపడ్డాలు, ఈ మానసిక పరమైన ఒత్తిడులు కానీ, ఈ టెన్షన్స్ వీటిని కూడా డీల్ చేస్తారా ఆక్యుప్రెషర్లు?
కరెక్ట్ అమ్మా. ఆక్యుపంక్చర్ గురించి ఇంకా చాలా అవేర్నెస్ రావాలి. Acupuncture or acupressure treat body, mind and soul అనేది చెప్తాం. సో మానసిక వ్యాధులకు కూడా చికిత్స ఉంది. మానసిక వ్యాధులు అంటే జనరల్గా ఏంటంటే చాలా వైద్య విధానాల్లో అంత కష్టం. శరీరానికి చేయగలుగుతుంది, మనస్సుకు చేయాలి, దాని క్యారెక్టర్కు చేయాలి. ఇప్పుడు మనిషి ఒక క్యారెక్టర్ మార్చగలుగుతుంది. ఎలాంటి క్యారెక్టరు? అతను గ్యాంబ్లింగ్ చేస్తున్నాడు, షార్ట్ కట్లు పైకి రావాలనుకుంటున్నాడు, బ్లఫ్ మాస్టర్, అన్ని అడ్డ అడ్డదారుల్లో తప్పుడు మార్గాల్లో తొందరగా పైకి రావాలనుకుంటున్నాడు.
తప్పుడు దారిలో మార్గాల్లో వెళ్ళాలనుకుంటున్నప్పుడు.
ఇదో క్యారెక్టర్. మీరు ఇందాక చెప్పింది ఫియర్ అనే ఒక మానసిక పరమైన సమస్య గురించి చెప్పారు. ఫియర్ అంటే ఉద్వేగం, ఉద్వేగభరితంగా భయం, ఉద్వేగ అంటే ఇమోషనల్ is fearful. ఎందుకంత భయపడుతున్నాడు? ఇలాంటివన్నీ కూడా ఒక క్యారెక్టర్ సంబంధించినవి. కొంతమంది ధైర్యంగా వచ్చి పది మందిలో కూర్చున్నారు అనుకోండి, ముందు సీటు కూర్చో ఉంటాడు ఒక అతను వచ్చి, ఒక అతను ఎక్కడో వెనక సీట్లో కూర్చుంటాడు.
అవును, ఎస్, ఎవరు కనిపించద్దు అన్నట్టు లాస్ట్ బెంచ్లో కూర్చుంటుంటారు.
వెనక వెనక టిమిడ్, భయం, షై, ఇది ఒక క్యారెక్టర్. సో ఇటువంటి వాటికి కూడా ఆక్యుపంక్చర్ ఏం చెప్తుందంటే లోపల ఉన్నటువంటి ఫైవ్ ఎలిమెంట్స్లో పంచభూత శక్తుల్లో ఏదో ఒకటి లేదా రెండు ఎలిమెంట్స్ డిస్టర్బ్ అయినప్పుడు ఇలాంటి క్యారెక్టర్ తయారవుతుంది, ఇలాంటి ఇమోషనల్ ఇష్యూస్ అరైజ్ అవుతున్నాయి.
అంటే మనం కొంతమంది చాలాసార్లు చెప్పుకున్నాం, కోపము, ఫ్రస్ట్రేషన్ ఒక ఒక ఎమోషనల్లీ ఇంబ్యాలెన్స్. ఓకే, అట్లాగే మన ఇంకొక క్యారెక్టర్ తీసుకున్నప్పుడు భయం, మీరు ఇందాక క్వశ్చన్ అదే భయపడడం, భయపడడం, పిరికిగా ఉండడం, టిమిడ్ అంటాం మేము, పిరికిగా ఉండడం, సరిగా ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం, మీటింగ్లో మాట్లాడడం అంటే సబ్జెక్ట్ చాలా ఉంటుంది కానీ నలుగురికి వచ్చి మాట్లాడలేరు.
భయపడడం, ఎక్కువగా భయపడడం, పిరికిగా ఉండడం, స్టేజ్ ఫియర్స్.
అది రాయమంటే పుంకాను పుంకాలుగా పేజీలు పేజీలు రాసేస్తారు.
ఓకే.
నాలెడ్జ్ ఉంది బట్ ఎక్స్ప్రెషన్ ఎందుకు లేదు. సో ఇది ఇది ఒక రకమైనది. అట్లాగే కొంతమంది దుఃఖంగా బాధగా ఉంటారు, ఇది ఒక ఇది ఒక ఇమోషనల్ ఇష్యూ. ఎప్పుడు చూసినా అలా ట్రాజిక్ ట్రాజెడీ ఫేసు, దుఃఖము, బాధ, ఇది ఇలా ఇలా కనిపిస్తాయి. సో వీటన్నిటి ఈ మానసిక ఈ సమస్యలు కూడా ఏదో ఒక ఎలిమెంటల్ ఇంబ్యాలెన్స్ అని ఆక్యుపంక్చర్ చెప్తుంది. సో ఆ ఎలిమెంటల్ ఎనర్జీని మళ్ళీ నీళ్ళ ద్వారా లేదంటే ప్రెషర్ పాయింట్ ద్వారా చేయడం ద్వారా మనం అధిగమించవచ్చు. ఇప్పుడు మీరు చెప్పింది ఏంటంటే భయం, ఫియర్.
ఓకే.
పిల్లల్లో మీరు చూసారా అసలు చాలా సంబంధం ఉంది. ఇప్పుడు పిల్లల్లో ఒకసారి గట్టిగా భయపెట్టారనుకోండి, ఎవరైనా గద్దించారనుకోండి, ఇమ్మీడియట్గా ఒక రెండు కనపడతాయి కొంతమందికి.
ఏడుస్తూ ఉంటారు.
ఏడవడం ఒకటి వస్తుంది, లేదంటే ఇది ఇది కూడా పడతాయి, ఒకటి రెండు కూడా భయం భయం అంటే ఆ భయం అనేది మన యూరిన్ పాస్ చేయడం కూడా దారితీస్తుంది ఒక్కోసారి.
ఓకే.
సో మోషన్ కూడా పడిపోతుంది. ఎందుకు? ముందు కన్నీళ్ళు వచ్చేస్తాయి. సో ఇదంతా ఏంటి జరుగుతుందంటే మన ఆక్యుపంక్చర్లో ఫియర్ అనే ఒక తత్వాన్ని చూద్దాం ముందు. ఒక్కొక్క ఎలిమెంట్లో ఒక్కొక్క తత్వం ఉంటుంది, ఇంబ్యాలెన్స్ ఉంటుంది, ఒక ఎలిమెంట్ కారణం అవుతుంది పంచభూతాల లోపల ఒక ఒకటి. ఇక్కడ ఏంటంటే ఫియర్ అనే దానికి జలతత్వం అనేది కారణం. జలం అంటే భయమే కదా, నీరంటే భయం కదా ఎవరికైనా. నీరంటే చూసారా, భూమిని ఎలా చూసినా మనకి ఏం కాదు, నీటిని చూస్తే కొంచెం భయం వేస్తుంది. పైనుంచి ఇట్లా కింద చూసినప్పుడు బావిలోని కానీ లోతుకి ఖచ్చితంగా చాలామంది భయం వేస్తుంది. వాటర్ అనేది ఫియర్. వాటర్ ఏం చేస్తుందంటే తనను లాక్కుంటుంది. పక్క నుంచి పోతున్నాం అనుకోండి, అలా తిరిగి అందులో పడిపోయే అవకాశాలు ఉంటాయి. వాటర్ తత్వ వాటర్ యొక్క లక్షణమే తనలో కలుపుకోవడం. అగ్ని అలా తీసుకోదు. మిగతా పంచభూత శక్తుల్లో ఆకాశం, అగ్ని, భూమి, గాలి అలా తీసుకోవు. వాటర్ లక్షణమే లాక్కోవడం. సో అందువల్ల ఆ ఫియర్ అనేది ఈ జలతత్వం యొక్క మూలకం యొక్క ఇంబ్యాలెన్స్, ఎనర్జీలో ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల అని చెప్తున్నాం మేము. ఇది ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం.
ఓకే.
సో మనం ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే ఈ ఇట్లాంటి టిమిడ్గా ఉన్నవాళ్ళు, ఫియర్ఫుల్గా ఉన్నవాళ్ళు, పక్క దడిపే పిల్లలు, లేదంటే బయటకు వచ్చి మాట్లాడలేని వాళ్ళు, ఇప్పుడు మనం ఏమంటామంటే జనరల్గా చెప్తాము, ధైర్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఏది సాధించాలన్నా ధైర్య సాహసే లక్ష్మి అన్నాం.
Yes yes.
డర్కే ఆగే క్యా హై అంటే డర్కే ఆగే జీత్ హై అంటారు. డర్ని, భయాన్ని జయిస్తే అవతల ధై విజయం ఉంది. డర్కే ఆగే జీత్ హై. భయాన్ని జయించాలి. భయమే మరణం.
భయమే చావు. ఇప్పుడు కరోనా వ్యాధిలో వ్యాధి కన్నా కూడా భయమే చాలామంది చంపేసింది.
ఉమ్. ఉమ్.
ఆ భయంతోనే చనిపోయారు జనం.
ఉమ్.
అందువల్ల భయాన్ని, ఆ ఫియర్ని మనం చేయడంలే, మనం భయపడడంలే, వాళ్ళ క్యారెక్టర్ అలా తయారైంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే లోపల ఉన్నటువంటి ఒక ఎలిమెంటల్ ఇంబ్యాలెన్స్.
ఉమ్.
ఓకే, దాన్ని మనం సరి చేయొచ్చు అని ఆక్యుపంచర్ చెబుతున్నది.
ఓకే. మరి ఈ భయం నుంచి బయటపడడానికి మీరు చెప్పినట్టుగా ఈ పిరికితనం, భయం, ఊరికూరికే భయపడడం, ఏదైనా ఎక్స్ప్రెస్ చేయాలంటే చేయలేకపోవడం, ఎవరైనా మనల్ని తిట్టినా కానీ సర్లే అని మన తప్పుగా భావించి ఉంటూ ఉంటారు కదా.
యా, కరెక్ట్, అవును, కరెక్ట్.
ధైర్యం రావాలి అంటే మరి ఎలాగా? ఆక్యుపేషన్లో ఏమైనా దీనికి నిజంగా ఏమైనా ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయా అండి?
ఉన్నాయి, అద్భుతమైన ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి.
ఉమ్.
ఈ సమస్యల నుండి భయాన్ని జయించవచ్చు.
ఉమ్.
భయం ఒక్కసారి విడిచిపెట్టాడంటే, ధైర్యం అయ్యాడంటే ఇమీడియట్గా లక్ష్మీ సాహసం, ఆరోగ్యం వస్తుంది, సంపద వస్తుంది, విజయాలు వస్తాయి, సక్సెస్ వస్తుంది.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ధైర్యంతో ఏది సాధించాలన్నా భయం ఉంటే ఏం చేయలేడు, పిరికితనం పనికిరాదు.
ఉమ్. ఉమ్.
ఓకే, ఈ రోజుల్లో కావాల్సిన ధైర్యం.
ఉమ్.
సో ఆ ధైర్యాన్ని నింపి ఆ విజయాల వైపు ఇటు విద్యాపరంగా కానీ, వ్యాపార వ్యాపార పరంగా కానీ, ఇటు ప్రొఫెషనల్గా కానీ ఎక్కడైనా సరే ధైర్యంగా మాట్లాడే శక్తి రావాలంటే ఒక అద్భుతమైన ఆక్యుపంచర్ పాయింట్ ఉంది.
ఉమ్. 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 ఉమ్.
ఇది చాలా మానసిక సమస్యలు కూడా ఇక్కడ మనం ఒక సొల్యూషన్ లాగా చెప్పగలు చెప్పగలుగుతుంది.
ఉమ్.
మనం కాదు, అది acupuncture, Acupuncture rocks.
okay. ఉమ్.
So దీంట్లో ఈ హ్యూమన్ బాడీలో చూడండి, ఇది చాలాసార్లు అనుకున్నాము, ఇది ఈ హ్యూమన్ బాడీ ఆక్యుపంచర్ మోడల్ అంటాము.
ఆ. ఉమ్. ఉమ్.
దీంట్లో ఈ శక్తి ప్రసార మార్గాలు. ఇప్పుడు ఈ భయం అనేది వాటర్ ఎలిమెంట్ సంబంధించి అనుకున్నాం, ఫియర్ఫుల్ అంటే వాటర్ ఎలిమెంటే.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే వాటర్ ఎలిమెంట్లో ఇంబ్యాలెన్స్ అయినప్పుడు kidney energy, urinary bladder energy ఇబ్బంది అవుతుంది.
ఉమ్. ఉమ్.
అందుకనే యూబీ యూరినరీ బ్లాడర్ ఎనర్జీ అయింది కాబట్టి భయంతో యూరిన్ వస్తుంది.
ఓ ఓకే.
ఇది కూడా ఎందుకు పడుతుందంటే రెండు లీక్ అయిపోతాయి.
ఉమ్.
ఈ రెండు ఈ యూరిన్ని మోషన్ని కంట్రోల్ చేయాలి చేసే ఆర్గాన్ ఏంటంటే కన్ according to acupuncture kidney controls.
Um.
Kidney అనే energy controls the two lower orifices. Orifices అంటే ఈ నవరంధ్రాల లోపల మేజర్ డౌన్ ఉన్నటువంటి యూరిన్ అండ్ మోషన్ కంట్రోల్ చేసే చేసేది కిడ్నీ అని ఆక్యుపంచర్ చెబుతుంది.
ఉమ్. ఓకే.
అక్కడ ఏమైనా ఎనర్జీ డిస్టర్బ్ అయినప్పుడు భయంతో పాటు ఈ లక్షణాలు కూడా వచ్చేస్తాయి.
ఉమ్. హుహు. ఉమ్.
బోన్స్ కూడా వీక్ అవుతాయి,
ఉమ్.
ఇక్కడ హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ ఉంటుంది,
ఓకే. భయపడే వాళ్ళలో. ఉమ్.
పండ్లు కూడా దంతాలు కూడా దంతాలు కూడా ఏమైతాయి అంటే అంత కరెక్ట్గా రావు.
ఉమ్. ఉమ్.
దంతాలు ఒకదానికొకటి మీదికి కొంచెం కింద మీదకి రావడం, సరిగ్గా ఈ పలు వరుస ఎట్లుండాలి, అందువల్ల అది అది కూడా ఇంపార్టెంటే.
ఉమ్.
పలు వరుస సరిగ్గా ఉంటే మన లోపల ఎనర్జీ ఎనర్జీ సిస్టమ్స్ కూడా బాగుంటాయని ఆక్యుపంచర్ చెప్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ప్రతి దాన్ని అబ్జర్వ్ చేయొచ్చు.
ఉమ్.
ఎందుకంటే ఇవి కూడా పళ్ళు కూడా బోన్సే కదా. ఆ బోన్లో ఇబ్బంది వచ్చింది, బోన్ వీక్ అయింది, తల హెడ్ హెయిర్ వీక్, రాలు ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది, భయము, ఇవన్నీ కూడా రిలేటెడ్ టు కిడ్నీ ఎనర్జీస్ అనుకున్నాం మనం.
ఉమ్. ఉమ్.
ఫియర్, దాని యొక్క క్యారెక్టర్ ఫియర్.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు ఒక్కసారి కనుక బ్యాలెన్స్ అయిందనుకోండి, వాటర్ ఎలిమెంట్ జలతత్వాన్ని బ్యాలెన్స్ చేశామంటే వాడంత ధైర్య సాహసం కలిగి ఇంకోరుకుండవు, చాలా అద్భుతమైన విజయాలు సాధించగలుగుతాడు.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
ఈ ఈ పాయింట్ చేయడం ద్వారా ఎలాంటి మార్పు వస్తుందంటే భయం మొత్తం పోయి, ఇప్పుడు మన రామాయణ ఎపిక్స్ చదివినప్పుడు రామాయణంలో ఆంజనేయ స్వామి ఉన్నాడా, హనుమాన్, ఎంత సాహసాలు ఉంటే, ఎంత ధైర్యం ఉంటాడు, ఎంత బోన్ స్ట్రక్చర్ బాగుంటుంది.
ఉమ్. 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 ఉమ్.
బోన్ వీక్ అయిందంటే అక్కడ బోన్ స్ట్రక్చర్ బాగుంది అంటే బ్యాలెన్స్గా ఉంది, కిడ్నీ ఎనర్జీ బ్యాలెన్స్గా ఉందని అర్థం.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
సో అంతటి ధైర్యశాలి అవుతాడు ఎవరు, కిడ్నీ ఎనర్జీ బ్యాలెన్స్ ఉన్నప్పుడు. ఆ పాయింట్ ఏంటంటే కాళ్ళలో ఉంది, కిడ్నీ మెరిడియన్లో ఉంది.
ఉమ్.
ఇప్పుడు చూడండి, ఇది ఇన్నర్ ఈ లెగ్ ముఖ్యమైన పాయింట్లు అన్నీ కూడా ఈ మోకాళ్ళ నుంచి ఈ వేళ్ళ దాకా ఉంటాయి.
ఉమ్.
ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా కమాండింగ్ పాయింట్స్ అంటాము.
ఉమ్.
చాలా చాలా కమాండింగ్ ఆక్యుపంచర్ కమాండింగ్ పాయింట్స్ అన్నీ కూడా ఈ మోకాళ్ళ నుంచి కాళ్ళ వేళ్ళ దాకా ఉంటాయి, మో చేతుల నుంచి చేతుల వేళ్ళ దాకా ఉంటాయి.
ఉమ్. ఓకే. ఉమ్.
సో ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక అరవై పాయింట్స్, దాదాపు సిక్స్టీ పాయింట్స్ కవర్ అవుతాయి.
ఉమ్.
మొత్తం త్రీ హండ్రెడ్ సిక్స్టీ వన్ పాయింట్స్లో అరవై పాయింట్స్ పైగా కవర్ అవుతాయి.
ఉమ్. ఓకే.
ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్స్.
ఉమ్. ఉమ్.
అందుకనే మనం చెప్తాం, వాకింగ్ చేయండి, కాళ్ళను మసాజ్ చేయండి, ప్రెషర్ చేయండి, వేడి నీళ్ళలో పెట్టండి, చన్నీళ్ళలో పెట్టండి, భోజనం చేసేప్పుడు కాళ్ళు కడుక్కొని తినండి.
ఉమ్.
ఎందుకంటే కాళ్ళల్లో అలా కడిగినప్పుడు ఆ చల్ల నీళ్ళు పడగానే యాక్టివేట్ అవుతాయి పాయింట్స్.
ఉమ్. ఉమ్.
అలసిపోయిన వాడు కూడా చల్లనీళ్ళు మొహం మీద వేయగానే యాక్టివేట్ అవుతాయి. ఇక్కడ అన్ని పాయింట్స్ ఉంటాయి కాబట్టి ఇన్ని పాయింట్స్ ఉన్నప్పుడు చల్లనీళ్ళు పడ్డప్పుడు యాక్టివేట్ కాదా?
కొంచెం అవునవును. అవును. ఉమ్.
మొహం కడుక్కోగానే ఎంత ఫ్రెష్ అయిపోతాం మనం.
అవును.
ఫ్రెష్ బాడీ కాదు, మనసుకు ఫ్రెష్ అవుతాడు.
అవును. నిజమే.
ఎక్కడి నుంచి వస్తుంది ఎనర్జీ మరి ఇది?
ఉమ్.
సో ఈ ఆక్యుపంచర్ పాయింట్స్ యాక్టివేట్ అవుతున్నాయి.
ఉమ్.
ఇదంతా నిజం, నమ్మండి, మీరు నమ్మి చేయండి.
ఉమ్.
ఇంత భయం అనే ఒక పెద్ద సమస్య నుంచి విజయాల వైపు దూసుకుపోయే ఆంజనేయుడు అంత స్ట్రాంగ్ ఫెలో ఎట్లా మనిషి ఎలా అవుతాడంటే అవుతాడు.
ఉమ్.
ఈ రెండు ఆర్గాన్స్ మన ఎనర్జీని బ్యాలెన్స్ చేస్తున్నాం.
ఉమ్.
ఇక్కడ కూడా కే త్రీ అనే పాయింట్ కిడ్నీ మెరిడియన్లో త్రీ పాయింట్ ఒకటి ఉంది, కే త్రీ అంటాం.
ఉమ్.
వాటర్ అండ్ ఎర్త్, ఇక్కడ కూడా మళ్ళీ జలము పృథ్వీ ఆ రెండు మూలకాలను కలుపుతాము.
ఉమ్.
కే త్రీ అనే పాయింట్ ఆక్యుపంక్చర్ పాయింట్ పేరు కే త్రీ. భూమి మూలకము జల మూలకాన్ని కలుపుతుంది.
ఉమ్.
మనలో ఉన్నటువంటి అనేక ఈ మానసిక భయాందోళనను తొలగిస్తుంది, ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది.
ఉమ్. ఉమ్.
సో అది ఎక్కడుందంటే ఇది ఇన్ లోపల మన కాలు యొక్క లోపలి వైపు ఉంది. ఇక్కడ ఒక చిన్న ఒక బోన్ ఉంటుంది చూసారా, దాన్ని ఏమంటామంటే మనం ఇన్నర్ బోన్ అంటాం, ఈ యాంకిల్ బోన్ అంటాం.
ఉమ్. ఓకే. ఉమ్.
యాంకిల్ బోన్, దాన్నే మాల్యులస్ అంటారు వైద్య పరిభాషలో, మాల్యులస్.
ఉమ్. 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 ఉమ్.
మీడియల్ మాల్యులస్ అంటుంది దీన్ని.
ఉమ్.
ఇటు ఇటు ఒక మాల్యులస్ ఉంటుంది, ఇటు కూడా ఒక బోన్ ఉంటుంది ఎక్స్టర్నల్గా.
ఉమ్.
ఇది లాటరల్ మాల్యులస్.
ఉమ్.
సో ఇప్పుడు ఇది మర్చిపోండి, ఈ లోపల ఉన్నటువంటి ఈ ఎముక ఒక ప్రొవిజన్, ఒక బోను ముందుకు వచ్చి ఉంటుంది ఇక్కడ.
ఉమ్. ఉమ్.
సో దీనికి ఎగ్జాక్ట్గా ఈ బోన్కి దాని తర్వాత ఇలా వెనక కిందకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక టెండాన్ ఉంటుంది, పెద్ద స్ట్రాంగ్ గట్టి టెండాన్ ఉంటుంది.
ఉమ్. అవును అవును.
దాన్ని అకిలీస్ టెండాన్ అంటారు.
ఉమ్.
అకిలీస్ టెండాన్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది టెండాన్.
ఉమ్. ఉమ్.
ఆ ఆ టెండాన్కి ఈ బోన్కి మధ్యలో ఉంటుంది పాయింట్.
బాగా భయంగా అనిపించినప్పుడు అంటే పిరికిగా ఉండడం, లేకపోతే ఎక్స్ప్రెస్ చేయాలనుకుని సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం, వీటన్నిటికి కూడా సొల్యూషన్ ఈ ఈ ఆ, ఈ ప్రెషర్ పాయింట్ అనేది.
కరెక్ట్, అవును. ఈ ఒక్క పాయింట్ ప్రెషర్ పాయింట్ చేస్తే చాలు, ధైర్యం వచ్చేస్తుంది, పిరికితనం పోతుంది.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
ఇందాక చెప్పినటువంటి ఒకటి రెండు ఊరికి పడుతుంటే భయపడిపోవడం పోయి అద్భుతాల విజయాలు సాధించగలుగుతాడు.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఇది చాలా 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 మంచి పాయింట్ ఇది.
ఓకే. ఉమ్.
ఇప్పుడు ఇది ఇది మన కాలు అమ్మ, ఇది కాలులో ఇది బొటన వేలు.
ఉమ్, ఉమ్. ఉమ్.
అంటే బొటన వేలు అంటే లోపల వైపే కదా, ఇది బయట వైపు చిటికెన వేలు ఉంటుంది కాలుకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో లోపల వైపు తీసుకోవాలి.
ఓకే.
లోపల వైపు ఒక బో ఇక్కడ చిన్న యాంకిల్, ఇదంతా యాంకిల్ ఏరియాకు ఒక బోన్ ఉంటుంది ఇక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే, అట్లాగే ఎక్స్టర్నల్ కూడా ఒక బోన్, అది తీసుకోవద్దు. మనం లోపల బోన్ తీసుకుంటున్నాం.
ఉమ్.
బొటన వేలు వైపు యాంకిల్ ఏరియాలో ఒక యాంకిల్ బోన్.
ఓకే. ఉమ్.
ఈ బోన్కి కరెక్ట్గా కిందకి ఇలా వెళ్ళినప్పుడు ఇటువైపు వెనక వైపు ఇక్కడ నుంచి ఇలా వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక టెండాన్ ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీన్ని ఏమంటాం అంటే అకిలీస్ టెండాన్ అంటే చాలా స్ట్రాంగెస్ట్ టెండాన్ ఉంటుంది ఇక్కడ.
ఓకే. ఉమ్, ఉమ్.
ఓకే, ఈ టెండాన్కి ఈ బోన్ ప్రొ ఈ హైయెస్ట్ ప్రొవిజన్ ఉంది ఇక్కడ, ఈ ఇక్కడ హైయెస్ట్ ఇది.
ఉమ్. ఉమ్.
దీని నుంచి మెల్లగా కిందకి వెళ్తున్నాను నేను.
ఓకే.
ఇప్పుడు మధ్యకు వచ్చాను, ఆల్మోస్ట్ మధ్యకు వచ్చాను.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఇది పాయింట్.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఇక్కడ పెట్టినప్పుడు పించింగ్ ఉంటుంది, పించింగ్ చిమ్మ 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 చిమ్మలా ఉంటుంది.
కొంచెం పెయిన్గా ఉంది. ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్.
ఈ పాయింట్ ఇంకా వేరే చోట ఉండదు, ఇప్పుడు ఇక్కడ వేరే ఉండదు, ఇక్కడ నార్మల్గా ఉంటుంది.
ఓకే. ఉమ్. నార్మల్గానే ఉంది.
ఇక్కడ పాయింట్ ఉంటుంది, ఆక్యుపంచర్ పాయింట్ కాబట్టి ఒకవేళ మార్కింగ్ చేయమంటే మార్కింగ్ చేస్తాను, వాళ్ళకి తెలిసింది, ఆల్రెడీ మార్కింగ్ పడింది.
ఇక్కడ ఉంటేనే పించింగ్ వస్తుంది. ఓకే. ఉమ్. ఉమ్. ఇక్కడ
ఇది ఇప్పుడు ఇది ఒక ఇది రైట్ కుడి కాలు చూపించాం మనం.
ఉమ్.
ఇట్లాగే సిమిలర్గా లెఫ్ట్ లెగ్ కూడా మళ్ళీ లోపల యాంకిల్ ఏరియా యాంకిల్ ఏరియా లోపలి ఇన్సైడ్ యాంకిల్ బోన్, దానికి అకిలిస్ టెండాన్ వైపు వెళ్తుంటాము.
సేమ్ లెఫ్ట్ లెగ్ కూడా బోన్ ఏదైతే ఉందో ఉమ్.
ఈ టెండానికి ఈ బోన్కి మధ్యలో ఒక పాయింట్ ఉంటుంది.
ఓకే.
ఈ పాయింట్ రోజు ఎలా ప్రెస్ ఇలా చేసుకోవచ్చు
ఉమ్, ఉమ్. ఓకే.
తెలుస్తుందా? ఇలా press press and leave, press and leave.
ఉమ్. um.
Otherwise massage కూడా చేసుకోవచ్చు, లేదా clockwise, only do clockwise ఒక వన్ టూ మినిట్స్ చేయండి, రెండు వైపులా చేయండి.
ఉమ్. క్లాక్ వైజ్లో. ఉమ్. ఉమ్. ఓకే.
చిన్నపిల్లలకైతే ఇంకా జెంటిల్గా ప్రెస్ చేసేయచ్చు.
ఉమ్.
చాలా చాలా అన్నెసరీ ఫియర్స్ పోతాయి, తర్వాత ధైర్యం వస్తుంది.
ఉమ్.
ఇందాక అనుకో కిడ్నీ ఎసెన్స్ అనుకున్నామే, చాలా చాలా బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, హెడ్ హెయిర్ సంబంధించిన కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి, బోన్ టీత్ సమస్యలు పరిష్కారం అవుతాయి.
ఉమ్. ఓకే. ఉమ్.
చాలా చాలా బాగుంటుంది ఇది. ఈ పాయింట్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఎవరైనా ప్రతి విషయానికి నేను భయపడుతున్నాను, ఈ భయం నుంచి బయటికి రావాలి, కాన్ఫిడెంట్గా నా లైఫ్ని లీడ్ చేయాలి అనుకున్నప్పుడు నేను హండ్రెడ్ పర్సెంట్ ఇది చెయ్యండి లేకపోతే ఏదో ప్రమోట్ చేయండి అని చెప్పట్లేదు, బట్ మనకు సొల్యూషన్ కావాలి. అది మెడిసిన్ ద్వారా మనకి భయం పోదు, లేకపోతే ఇంకేదో చేస్తే భయం పోదు. మనకి మనం సెల్ఫ్ ట్రైన్ చేసుకోవాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో ఈ ప్రెషర్ పాయింట్స్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఏదైతే చెప్పారో సార్ మెన్షన్ చేశారు, చాలా క్లియర్గా చూపించారు.
కాళ్ళలో
సో ఒక one month two months try చేయండి, మీకు ఎలా అనిపిస్తుంది ఆ ప్రెషర్ పాయింట్స్ అప్లై చేసిన తర్వాత మీలో ఏదైనా ధైర్యంగా అనిపించడం ఎలాంటివన్నా అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా బాగా పిరికిగా ఉన్న వాళ్ళు, అరే ఈ విషయాన్ని కూడా భయపడతారా అనే ఫ్రెండ్స్ చాలా మంది ఉంటారు, వాళ్ళకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి తప్పకుండా.
స్టేజ్ ఫియర్,
స్టేజ్ ఫియర్ని, నలుగురు ముందు మాట్లాడలేకపోవడం, సబ్జెక్ట్ ఎంత ఉన్నా కానీ ఇంటర్వ్యూ సరిగ్గా అటెండ్ చేయలేకపోవడం, ప్రతిదానికి భయపడుతూ ఉండడం, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళందరికీ కూడా మీ సర్కిల్లో ఉన్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. తప్పకుండా మీరు చాలా పెద్ద హెల్ప్ చేసినట్టు ఉంటుంది వాళ్ళకి. So thank you so much sir.
నమస్తే అమ్మా.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.